హాయ్ అండి, welcome to STV. నేను మేబీ చాలామందికి అయితే ఈ ఏవైతే ration card ఉంటుందో ration card గురించి అయితే అడుగుతున్నారు. అయితే చాలామంది ration card అయితే అప్లై చేసుకున్నారు. ఆల్రెడీ ration కార్డుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా రోజుల క్రితం నుంచి అయితే మీ సేవలో చాలామంది అయితే అప్లై చేసుకుంటున్నారు. అయితే అప్లై చేసుకున్న దాంట్లో కొంతమందికి అయితే ఈ ration card అయితే మంజూరైందని చెప్పేసి మనకైతే సమాచారం వచ్చింది. ఆల్రెడీ నేనైతే ఒక అప్లికేషన్ అంటే మనకు చాలామంది నేనైతే అప్లై చేయించాను. అయితే అందులో ఒకరిదైతే నేను చెక్ చేశాను. ఆల్రెడీ వాళ్ళైతే ration కార్డులో అంటే ఆల్రెడీ యాడ్ మెంబర్ ఏదైతే ఉందో దాని ద్వారా వీళ్ళు పిల్లల పేర్లు అయితే యాడ్ చేసుకున్నారు. వాళ్ళ పిల్లల పేరు అయితే వాళ్ళ ration కార్డులో యాడ్ అయినాయి. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే కొత్త ration కార్డు అప్లై చేస్తేనేమో డైరెక్ట్ మీ సేవ సైట్ వెబ్సైట్లో కన్నా లేదా మీ సేవకి వెళ్ళి మీరు ఆ అప్లికేషన్ ఏదైతే నెంబర్ ఉంటుందో దాని ద్వారా మీరైతే మీ ration card అప్రూవల్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే యాడ్ మెంబర్ ఆప్షన్ ద్వారా పిల్లల్ని ఎక్కించినట్లయితే అది వాళ్ళ పేర్లు ఈ ration కార్డులో యాడ్ అయినాయా లేదా చూసుకోవాలంటే మాత్రం ఇక్కడ చూసుకోవచ్చు. ration card నెంబర్ అని ఉంది కదా, ఈ ration card నెంబర్ అని క్లిక్ చేసి ఇక్కడ బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. బాక్స్లో ఈ ration నెంబర్ కొట్టేసి డైరెక్ట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ సైడ్కి వెళ్ళి ఇక్కడ సర్చ్ బటన్ కొట్టగానే మనకైతే వాళ్ళ ration కార్డ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. అందులో డౌన్లోడ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల పేరు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ప్రజెంట్ ration కార్డ్ సంబంధించిన update. Thank you for watching STV.